ఈయనేమో నా జీవితం నా ఇష్టం టైప్, ఎవరికి భయపడ్డు, ఎవరిని లెక్క చేయడు. ఆయనేమో మెంటల్ కృష్ణ, ఎదురుగా ఎంతటి వారున్నా కడిగి పారేస్తాడు. ఆ ఇద్దరెవరో మీకు కొంచెం ఐడియా వచ్చిందా? మీరు ఊహించింది కరెక్టే. ఆ ఇద్దరు మరెవరో కాదు, daring and dashing RGV and Posani. కాకపోతే ఇందాక చెప్పిందంతా గతం అయిపోయింది, ఇప్పుడంతా పరిస్థితి తలకిందులైంది. అదెలా అంటారా? మీరే చూడండి.
ఆర్జీవీ కాదు, ఒంటరి జీవి. టార్గెట్ వర్మ, టార్గెట్ పోసాని. పరిశ్రమ పక్కన నిలబడట్లేదా? దర్శక నటులకు ఉచ్చు బిగుస్తోందా? గుడ్ టైం బ్యాడ్ టైం అనే తేడా లేకుండా జీవితంలో ప్రతి నిమిషాన్ని ఆస్వాదించే వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఉరఫ్ ఆర్జీవీ ఇప్పుడు ఊహించని పరిణామాలను ఎదుర్కొంటున్నారు. గతంలో అనుకున్న అంశాలు ఇప్పుడు గట్టిగా వెంటాడుతున్నాయి. అప్పుడెప్పుడో సోషల్ మీడియా వేదికగా ఆయన పెట్టిన పోస్టులు అంతే స్పీడ్తో రివర్సింగ్ అవుతున్నాయి. పోలీసులు, కేసులు, కోర్టులు అంటూ ఆర్జీవీ మెడకు పెద్ద ఉచ్చే బిగుస్తున్నట్టు కనబడుతోంది. వైసీపీ హయాంలో తనదైన స్టైల్లో ప్రతిపక్షాలకు కౌంటర్లు వేసిన ఆర్జీవీ వివాదాలకు కేంద్ర బిందువుగా నిలిచారు. వైఎస్ జగన్తో సన్నిహితంగా మెలిగే ఆర్జీవీ గతంలో వ్యూహం సినిమా ప్రమోషన్స్లో భాగంగా చాలా రకాల పోస్టులు పెట్టారు. అవన్నీ పరోక్షంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్లే టార్గెట్గా పెట్టారన్నది టీడీపీ శ్రేణుల ఆరోపణ. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చింది కాబట్టి వాటి పర్యవసానాలను వర్మ ఇలా ఎదుర్కొంటున్నారనే చర్చ జోరందుకుంది. అందులో భాగంగానే ఆయనకు పోలీసుల నోటీసులందాయనేది ఓ వర్గం చెప్తోన్న మాట. ఆర్జీవీ గతంలో తమ నేతలపై అభ్యంతరకర పోస్టులు పెట్టారంటూ కూటమి నేతలు ఫిర్యాదు చేయడంతో ఒంగోలు రూరల్ పోలీసులు కేసు నమోదు చేశారు. విచారణకు హాజరు కావాల్సిందిగా ఆర్జీవీకి నోటీసులు కూడా పంపారు. అయితే విచారణకొచ్చేందుకు సమయం కోరిన ఆర్జీవీ అరెస్టు నుంచి రక్షణ కోరుతూ కోర్టును ఆశ్రయించినా ఫలితం లేకపోయింది. న్యాయస్థానం కూడా విచారణకు హాజరవ్వాల్సిందే అని తేల్చి చెప్పడంతో మరోసారి వర్మకు నోటీసులు పంపారు పోలీసులు. దీంతో బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు ఆర్జీవీ. అక్కడ ఏం తేలనుందనేదే ఇప్పుడు సస్పెన్స్గా మారింది. సీనియర్ నటుడు వైసీపీ నేత పోసాని కృష్ణమురళి పరిస్థితి ఆర్జీవీకి భిన్నంగా ఏం లేదు. వైసీపీ అధికారంలో ఉండగా ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లే టార్గెట్గా డైనమైట్లు పేల్చిన పోసాని మీద కూడా కూటమి నేతలు బలంగానే ఫోకస్ చేశారట. ప్రీ ప్లాన్డ్గా ఏపీలో ఆయనపై కేసుల మీద కేసులు పెడుతున్నట్లు తెలుస్తోంది. పోలీసుల నుంచి నోటీసులొస్తే పోసాని సైతం ఆర్జీవీని ఫాలో అవ్వాల్సిందే అన్న ముచ్చట వినిపిస్తోంది. రాత్రికి రాత్రే ఎత్తుకు రాకపోవచ్చు, వెంటనే అరెస్ట్ ఉండకపోవచ్చు, కానీ ఆ దిశగా చర్యలుంటాయనేది మాత్రం స్పష్టమవుతోంది.
టైం బాలేనప్పుడు కామ్గా ఉండడమే బెటర్. ఇప్పుడు ఆర్జీవీ పోసాని చేస్తున్న పని అదే. కానీ గతంలో వారు చేసిన వ్యాఖ్యల సారాంశం తీవ్రమైంది కాబట్టి ఆ ఘాటు ఇంకా పోలేదు. అధికారంలోకొచ్చిన కూటమి నేతలు తామేంటో చూపించేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఇంత జరుగుతున్నా సినీ పరిశ్రమ నుంచి ఆర్జీవీకి గాని పోసానికి గాని మద్దతుగా ఎవరూ ముందుకు రావడం లేదు. ఇండస్ట్రీ నుంచి ఇది తప్పని గాని ఒప్పని గాని ఒక్కరూ మాట్లాడడం లేదు. అధికారంలో ఎవరుంటే వారి పక్షాన ఇండస్ట్రీ ఉంటుంది కాబట్టి ఆర్జీవీ ఇక ఒంటరి జీవే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. వన్ అండ్ ఓన్లీ అన్నట్టుగా ఉండే వర్మకు ఇప్పుడు ఇండస్ట్రీ పెద్దలు మద్దతుగా నిలుస్తారా, మాకేం సంబంధంలే అన్నట్టుగా వదిలేస్తారా అన్నది తెలియాల్సిందే. సినిమా ఇండస్ట్రీ మద్దతుగా నిలవకపోయినా తనకు అనుక్షణం సపోర్టుగా నిలిచిన ఆర్జీవీ పక్షాన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గళమెత్తడం విశేషం. అన్యాయంగా కేసులు పెడుతూ ప్రత్యర్థులను చంద్రబాబు ప్రభుత్వం వేధిస్తోందన్న ఆయన వర్మ ఎపిసోడ్ను ఉదహరించారు.
వివేకమని సినిమా తీస్తే తప్పులా? వీళ్ళు ఏం చేసినా వీళ్ళు ఐటీడీపీ ద్వారా ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళని రన్ చేసినా నష్టంలా, తప్పులా? వీళ్ళు ఎవరి మీద ఏ రకమైన మాట్లాడినా తప్పులా? రాంగోపాల్ వర్మ చేసిన సినిమాకు సెన్సార్ బోర్డు అప్రూవల్ ఉంది, సెన్సార్ బోర్డుకు పోయింది, సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చింది, అప్రూవల్ వచ్చినాకనే ఆయన రిలీజ్ చేసినాడు. సో ఇంక మళ్ళీ ఆయన సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చిన తర్వాత నువ్వు రిలీజ్ చేసిన సినిమాకులో ఆయన సినిమా తీయడం తప్పు అన్నట్టుగా నువ్వు ఆయన మీద నువ్వు కేసులు పెడితే, ఆయన నువ్వు పిలిపించే కార్యక్రమం చేస్తూ ఉంటే, ఆయన నువ్వు అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇల్లీగల్ డిటెన్షన్ కాదా ఇది?
సోషల్ మీడియా పోస్టులపై ఇప్పటికే సీరియస్గా ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభ్యంతరకరమైన పోస్టులు పెట్టేవారిపై కొరడా ఝుళిపిస్తోంది. ఈ లెక్కన భవిష్యత్తులో వర్మ కర్మ ఎలా రాసుందో, పోసాని ఎపిసోడ్ ఎటు దారితీస్తుందో చూడాలి.